కాంగ్రెస్ ఏడాది పాలన పూర్తయింది. ఈ ఏడాది పాలనలో కాంగ్రెస్ ఎలాంటి పథకాలు తీసుకొచ్చింది, ప్రజల నుండి ఎలా రెస్పాండ్ ఉందో మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, కాంగ్రెస్ ఎన్నికల ముందు అంటే గత సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు అయితే చాలా హామీలను ఇచ్చింది. ఇందులో ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఇచ్చారు. అలాగే రైతులకు సంబంధించి కూడా రైతు రుణమాఫీ, Rythu Bharosa, అలాగే సన్న వడ్లకు అంటే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని కూడా ప్రకటించారు. ఆ దిశగానే అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేశారు. అయితే రైతు భరోసాపై ఇప్పటికి కూడా అంటే ఎలాంటి మార్గదర్శకాలు అయితే విడుదల చేయలేదు. Rythu Bharosa సంబంధించి అయితే రైతులు ఎదురు చూస్తున్నారు. ఇక వడ్లకు కూడా ఐదు వందల బోనస్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. రైతుల అకౌంట్లో కూడా ఈ ఐదు వందల బోనస్ అయితే జమ అవుతూ వస్తుంది. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఇప్పటి వరకు కేవలం సగం మందికి మాత్రమే అయింది. ఇంకా మిగతా వారు చాలామంది రైతులు అయితే ఈ రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక కాంగ్రెస్ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది చాలా పెద్ద పథకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది మహిళలు అయితే ఇప్పుడు బస్సులు ఉచితంగా ప్రయాణిస్తున్నారు. అలాగే ఉచిత అంటే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కూడా అమలు చేస్తున్నారు. ఇది కూడా విజయవంతంగా కొనసాగుతుంది. దీనిపై కూడా ప్రజల్లో మంచి టాక్ అయితే ఉంది. మరోవైపు ఇటు రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్, ఇది కూడా పథకం కొనసాగుతుంది. దీనిపై కూడా ప్రజల నుంచి మంచి రెస్పాన్సే వస్తుంది. అయినప్పటికీ కూడా కొన్ని ఆ పథకాల్లో అమలు చేయడంలో వెనుకబడి ఉందని చెప్పేసి అయితే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ముఖ్యంగా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. ఇందుకు సంబంధించి కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు ప్రభుత్వం. ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు విమర్శిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అయితే మనం మాట్లాడుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో అయితే తెలంగాణలో భారీ అప్పులు అయితే అయ్యాయి. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, అలాగే నీటి నీటి పారుదల ప్రాజెక్టులకు సంబంధించి కూడా భారీ అప్పులు చేశారు. ఇప్పుడు అప్పులన్నీ కూడా ప్రస్తుత ప్రభుత్వానికి గుదిబండలా మారాయి. ఎందుకంటే ప్రస్తుతం మన స్టేట్కి నెలకు పద్దెనిమిది వేల కోట్లకు పైగా అయితే ఆదాయం వస్తుంది. ఇందులో దాదాపు నాలుగు వేల కోట్లు అప్పులకు వడ్డీలు మాత్రమే చెల్లిస్తుంది. ఇంకా మిగతా మిగతా డబ్బులు వాటిను అంటే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, మిగతా ఖర్చులకు పోతున్నాయి. కేవలం అభివృద్ధి కోసం ఐదు నుంచి ఆరు వేల కోట్లు మాత్రమే మిగులుతున్నాయి. ఈ డబ్బుల్లోనే ప్రభుత్వం ఇవన్నీ పథకాలను అంటే అకామిడేట్ చేయాలి. సో ఈ ఈ విధంగా అయితే ప్రభుత్వానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకొరకే పథకాల అమల్లో కాస్త ఆలస్యం అవుతుందని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఏడాది పాలన అయితే కాంగ్రెస్పై అయితే మిక్స్డ్ రెస్పాన్స్ అంటే మిశ్రమ స్పందన అయితే ఉంది.